Hi viewers, Swarnalatha, singer Swarnalatha 90sలో ఉన్నటువంటి మాకు ఆమె బా ఏం పాడుతుందా ఈమె అన్న ఫీలింగ్ అన్నమాట. ఆమెని the queen of tones అని కూడా అనేవారు. 1973లో కేరళలో జన్మించారు. 15 సంవత్సరాలకే సింగర్గా జర్నీ స్టార్ట్ అయింది. 22 సంవత్సరాలు వచ్చేసరికి ఆమె ఏకంగా 10,000కు పైగా పాటలు పాడింది. ఇక్కడ తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం ఇవే కాకుండా బాలీవుడ్లో హిందీ అండ్ మరికొన్ని భాషలు కూడా పాటలు పాడింది. ఈమె గొంతు అసలు ఎట్లా ఉండేదంటే బాలీవుడ్లో, that means హిందీలో పాడింది తక్కువైనా పిచ్చెక్కిపోయేవాళ్ళు అక్కడ అయితే వాళ్ళు. రంగీలా కానీ, ప్రేమికుడు కానీ, జెంటిల్మెన్ కానీ అద్భుతమైనటువంటి సాంగ్స్ అన్నమాట. పాపం ఈమె చిన్న వయసులోనే, అంటే 2010లో సెప్టెంబర్ 12న ఇడియోపతిక్ లంగ్స్ రిలేటెడ్, అంటే ఊపిరితిత్తులకు సంబంధించి ఒక రకమైనటువంటి ప్రాబ్లం పాపం అది రేజ్ అయ్యి 37 సంవత్సరాల వయసులోనే ఆమె మరణించడం జరిగింది. కానీ అప్పుడే కొన్ని వేల పాటలు పాడింది. సో ఇప్పటికీ మీరు Singer Swarnalatha Telugu సాంగ్స్ అని యూట్యూబ్లో కొట్టినా లేదంటే గూగుల్లో కొట్టినా చూడండి, ఊరి బాబు ఎంత సూపర్ డూపర్ హిట్లు పాడింది ఈమె ఫీలింగ్ మీకు వచ్చింది. అంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళకి సింగర్లు అంటే కొంతమంది తెలుస్తారు కదా, ఈ 90sలో అద్భుతమైన సాంగ్స్ వినాలి అన్నటువంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. సింగర్ స్వర్ణలత సింప్లీ ఆమె సాంగ్స్ రేంజ్లో ఉంటే హ్యాపీగా ఎంజాయ్ చేయండి.